అందరికీ నమస్కారం. Welcome to MC media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పార్టీ మీటింగ్లో, ఒక బహిరంగ మీటింగ్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఆయన కొన్ని అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. మరి అవి రాజ్యాంగపరంగా సబబా కాదా అనే దాని గురించి డిస్కస్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది.
మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా మనం పనులు చేసే పరిస్థితి ఏ స్థాయిలో కూడా రాకూడదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటే ఆ పార్టీ శ్రేణులకి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా అయినా సరే అసలు ఎటువంటి పనైనా చెయ్యొద్దు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సాక్షాత్తు ఒక రాజ్యాంగబద్ధమైన ముఖ్యమంత్రి పదవి హోదాలో ఉంది.
అది చేస్తే పాముకు పాలు పోసినట్టే. నేను తెప్పించుకుంటున్నా, నేను అది కూడా చెప్పేస్తున్నా ఇక్కడ.
ఎవరో సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్యులు సెలవిచ్చిన మాట అది. ఈ యొక్క స్టేట్మెంట్ ప్రజల్లోకి దీన్ని ఏ విధంగా తీసుకోవాలనేది కూడా మనం ఆలోచన చేయాలి. ఈయన అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఎటువంటి రాజ్యాంగబద్ధమైన పదవి ఉండదు. సో అప్పుడు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఇలాంటి మాట మాట్లాడటం వల్ల అది ఏ విధమైన సంకేతాలు ఇచ్చినట్టు అంటే, మిగతా పార్టీలు ఎవరైనా సరే మనకి సమాజంలో భారత రాజ్యాంగంలో ఎన్ని పార్టీలైనా ఉండొచ్చు. ఎవరి పార్టీ వాళ్ళదే, ఎవరి పార్టీ వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛ అది. వాళ్ళ ఇష్టం వచ్చిన రాజకీయ పార్టీలో ఉండొచ్చు, వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన పార్టీని ప్రేరేపించవచ్చు, ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. మరి ఇంత ప్రజాస్వామ్యంలో ఈ మాట అనేది ఎంతవరకు సబబు అనేది కూడా ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు ఆయన ఫస్ట్గా ఒక ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ ప్రమాణ స్వీకారం విన్న తర్వాత కూడా మనం మాట్లాడదాం.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని
అని ఏం చెప్పారు? భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత రెండూ చూపుతానని చెప్పేసి భారత రాజ్యాంగం సాక్షిగా వేల మంది లక్షల మంది ప్రజల సాక్షిగా చెప్పడం జరిగింది.
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని
భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ, ఈ మూడింటికి అర్థం ఏంటో తెలుసు కదా. భయం కానీ అంటే ఎటువంటి ఎవరైనా సరే భయభ్రాంతులకు గురి చేసినా ఇలాంటి వాటిని కూడా రాజ్యాంగపరంగా తలవగ్గనని. రెండోది రాగద్వేషాలు కానీ, ఇలాంటి కక్షపూరితమైన ద్వేషాలు పెట్టుకొని కానీ, ఇలాంటి ఏ విధమైన ద్వేషాలు కూడా ఆ రాజ్యాంగమైన పదవిలోకి వచ్చిన తర్వాత వాటిని ఆలోచన చేయకుండా, మరీ ముఖ్యంగా చెప్పడం పక్షపాతం కానీ, పక్షపాతం అని అంటే పదవికి ముందు ఎన్నో ఉంటాయి, పదవి తర్వాత రాజ్యాంగమైన పదవి మనం అధిరోహించిన తర్వాత ఆ పదవిలో ఉండగా పక్షపాతం అని అంటే వేరే వాళ్ళని వేరే దృష్టితో చూడకుండా ఉండడం, సాటి వారి మీద పక్షపాతం చూపించకుండా ఉండడం, వేరు చేసి చూడకుండా, ఇలాంటివన్నీ కూడా ఎవరిని కూడా గెలిచిన తర్వాత ప్రజలందరూ ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా సమానమేనని భావించి, ఈ ప్రజాస్వామ్యంలో చాలా పార్టీలు ఉంటాయి, మరి అవన్నీ కూడా ఎలక్షన్కు ముందే చూసుకోవాలి. ఎలక్షన్ తర్వాత ప్రజలందరూ కూడా సమానమే అని చెప్పి ఏ పార్టీ మీద కూడా పక్షపాతం చూపించకుండా ప్రజలందరూ కూడా సమానం అని చెప్పేసి ఎవరైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ కూడా ప్రజాస్వామ్యంలో వాళ్ళకు కూడా చెందేటట్టుగా చేయాలనేదే ఈ యొక్క ప్రమాణ స్వీకారం ముఖ్య ఉద్దేశం.
లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాజ్యాంగాలను శాసనాలను కూడా అనుసరించి భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ ఇలాంటి ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా ప్రజలందరికీ కూడా న్యాయం చేకూరుస్తానని చెప్పేసి దైవ సాక్షిగా ఆయన ప్రమాణం చేశారు. మరి ఇప్పుడు నేను దీనికి ముందు ఒక వీడియో చూపించాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, ఆ పార్టీకి ఓటేసిన వాళ్ళకి కానీ ఏ పని చేయొద్దు అని చెప్తా ఉన్నారు. ఆ పార్టీలో దాదాపుగా 40% ఓటర్లు ఉన్నారు. ఆ పార్టీకి 40% ఓట్లు వేసిన ప్రజలు ఉన్నారు. గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు సూపర్ 6 అనే హామీలు, ఇంకా ఇతర ఇతర చాలా హామీలు ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా సూపర్ 6 అనే పథకాలు వాళ్ళు మెయిన్ సూపర్ 6 పేరిట ఎలక్షన్ మొత్తం కూడా దీని మీదే ముందుకు నడిచింది. మరి ఈ సూపర్ 6 పేరిట బడ్జెట్ కూడా కొన్నిటికి, అన్నిటికీ కాదు అది కూడా చేస్తాను, కొన్నిటికి కేటాయించడం జరిగింది. మరి ఈ బడ్జెట్ కేటాయింపు అనేది ఎవరైతే ఈ పార్టీకి ఓటేసారో లేదో తెలియదు, కానీ ఎవరైతే ఆ పార్టీని సపోర్ట్ చేస్తా ఉన్నారో ఆ ప్రజలకు మాత్రమే ఈ సూపర్ 6 పథకాలు వర్తిస్తాయా, లేక మీరు ప్రమాణ స్వీకారం రోజున ప్రమాణం చేసినట్టు మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రజల మొత్తానికి కూడా ఈ యొక్క సూపర్ 6 పథకాలు అందుతాయా లేదనేది క్లారిటీ ఇవ్వాలి. గెలిచిన తర్వాత పార్టీల ప్రస్తావన అనేది అది సొంతంగా వాళ్ళ పార్టీ కాబట్టి పార్టీకి సంబంధించింది మాట్లాడుకోవాలి. కానీ ఈ విధమైన నేను ఆ ప్రజలకు అది చేయను, YSRCP పార్టీ వాళ్ళకి ఇది చేయను, లేకపోతే మిగతా పార్టీలు మిగతా జనం నాకు ఓటే లేదు కాబట్టి వాళ్ళకి నేను చేయనని చెప్పేసి చెప్పడం ఎంతవరకు సబబు అనేది ఆలోచన చేయాలి ఒక గౌరవ ముఖ్యమంత్రి హోదాలో ఉంటూ. మరి ఇలా ఏ పార్టీకి ఆ పార్టీ గెలిచినప్పుడు, ఆ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు మరి మిగతా పార్టీలు అనేటి వాళ్ళకి సంక్షేమ పథకాలు కానీ, లేదా ఏదైనా అవసరాలు కానీ, లేదా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళ సమస్యలు పరిష్కారం దిశగా కానీ చేయకపోతే మరి ఎక్కడికి పోతుంది ప్రజాస్వామ్యం అనేది కూడా ఆలోచన చేయాలి. అంటే ఒక పార్టీ గెలిస్తే ఇంకొక పార్టీ వాళ్ళు ఇంకా ప్రతి సంక్షేమ పథకానికి కానీ దేనికైనా సరే ఇంకా అనర్హులుగా ప్రకటించుకోవడమేనా? మరి ఇలాంటి స్టేట్మెంట్ల ద్వారా రేపటి భవిష్యత్తులో వేరే ఏదైనా పార్టీ వస్తే మళ్ళీ అదే విధంగా చేస్తే ఇప్పుడు ఏదైతే గెలుస్తున్నదో మరి వీళ్ళకు కూడా సంక్షేమాలు ఆపేయాలా? ఇప్పుడు ఈ సంక్షేమం అనేది ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకునే సంక్షేమ రాష్ట్ర బడ్జెట్ అనేది ప్రజాస్వామ్యబద్ధంగా ఎంచుకునేది బడ్జెట్ కాబట్టి ప్రజలందరికీ చెందుతుంది. మరి అది కాకుండా ప్రజాస్వామ్యంలో ఏ సమస్య వచ్చినా సరే లా అండ్ ఆర్డర్ కానీ రెవెన్యూ కానీ ఇలాంటి ఏ సమస్యలు వచ్చినా సరే ప్రజలకి అధికారులు అందుబాటులో ఉండి చేయాల్సిన బాధ్యత ఉంటుంది. మరి సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఈ విధమైన సరే స్టేట్మెంట్ పాస్ చేస్తే అధికారులు ఏ విధంగా సామాన్యులకు అందుబాటులో ఉంటారనేది ఆలోచన చేయాలి. మరి ఈ విధమైన మెసేజ్ పాస్ చేయడం వల్ల అధికారులు అందరినీ కూడా సమానంగా చూస్తారా? ఖచ్చితంగా ఏదైనా సమస్య వచ్చి ఆ కార్యాలయానికి వెళ్తే వాళ్ళు ఏమని అడుగుతారంటే మీరు ఏ పార్టీ అని అడుగుతారు. పార్టీ పేరు చెప్తే అక్కడ వాళ్ళకి సమస్య తీరదు. మరి అలాంటప్పుడు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ ఎందుకు, ఇంకా రాజ్యాంగబద్ధమైన పదవులు ఎందుకు, రాజ్యాంగ శాసనాలను అనుసరించి నేను అన్నిటికీ కూడా విధేయుడినై ఉంటానని చెప్పేసి ప్రమాణం చేయడం ఎందుకు? గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఒక పార్టీకి చెందిన వాళ్ళై ఉండాలి, మిగతా పార్టీ ఎత్తకూడదు. ఒకవేళ ఏదైనా సమస్య చెప్పుకొని బయటికి వెళ్ళాలి అన్నా సరే గెలిచిన పార్టీ ఏదైతే ఉందో కూటమిగా సపోర్ట్ చేసే విధంగానే అని దీన్ని ఇండైరెక్ట్గా హెచ్చరిస్తూ ఉన్నట్టు సంకేతాలు పంపించినట్టు కూడా ఉన్నది. మరి పార్టీ అనేది ఎవరి ఇష్టం వాళ్ళది. మీరు ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నప్పుడు ఇలాంటి స్టేట్మెంట్లు పాస్ చేయడం వల్ల రాష్ట్ర ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. ఇలాంటి మెసేజ్లు ఇది ఖచ్చితంగా రాజ్యద్రోహం కింద చూసుకోవాలి. మనం రాజ్యాంగాన్ని ఏదైతే చెప్తా ఉన్నామో రాజ్యాంగాన్ని కూడా అవమానపరిచినట్టే. రాజ్యాంగం సాక్షిగా మీరు ఇచ్చిన ప్రమాణాన్ని రాజ్యాంగం సాక్షిగానే మీరు అవమానపరుస్తున్నారని చెప్పేసి ఇక్కడ అర్థమవుతా ఉంది.
రావాల్సిన ఇవేమీ కూడా ప్రజలు దేహి అని అడగాల్సిన అవసరం లేకుండా పరిపాలన అన్నది అందిస్తామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ కూడా నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా. కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, రాజకీయాలు చూడం, పార్టీలు కూడా చూడము అని చెప్పి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి నేను భావిస్తాను.
ఇలా రాజకీయ నాయకులు ఒకవేళ వాళ్ళ సొంతంగా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా చేయకూడదని అనిపించినా సరే ఖచ్చితంగా బహిరంగంగా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకూడదు. వాళ్ళకి చెయ్యాలనిపించకపోయినా వాళ్ళ మనసులో పెట్టుకుని వాళ్ళు చేసే పని వాళ్ళు చేయాలి. కానీ బహిరంగంగానే పార్టీ వాళ్ళకి డైరెక్ట్గాను అసలు ఇండైరెక్ట్గా కూడా చేయొద్దు అని చెప్తా ఉన్నారంటే మరి వాళ్ళు ఈ రాష్ట్రం వదిలి మిగతా జనం అంతా కూడా పారిపోవాలా? ఎవరైతే YSRCP పార్టీకి ఓటేస్తున్నారో 40% ఈ ఓటర్స్ అందరూ కూడా మళ్ళీ 5 సంవత్సరాల వరకు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలా? రాష్ట్రాన్ని విడిచి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనే దాని సంకేతం, లేక భయంతో పార్టీ మారి వేరే ఈ పార్టీలోకి రావాలన్నా ఇది దేనికి సంకేతం? ఇలాంటివన్నీ కూడా కొన్ని కింద కార్యకర్తలు అంటారా, ఇలాంటి వాటిని రాజ్యాంగబద్ధమైన పదవులు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళకి ఎమోషన్ ఉంటుంది కాబట్టి లోకల్ రాజకీయంగా వీటన్నిటి మీద ఎమోషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏళ్ళు వేయచ్చు, గోళలు చేయొచ్చు. కానీ దాన్ని మీరు సమర్థించుకొని ముందుకి తీసుకెళ్లడం అనేది కూడా సమంజసం కాదు. దీనిపైన ఎవరైతే అన్నింటినీ కూడా ప్రశ్నిస్తానని చెప్తా ఉన్నారో డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలందరూ కూడా ఒకటే, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడవాలి అని అంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా సమానమని భావిస్తే దీనిపైన మీరు స్పందించి పార్టీలతో సంబంధం లేకుండా ప్రజలందరికీ కూడా న్యాయం చేకూర్చే విధంగా మాట్లాడుకోవాలి. కానీ ఇలాంటి రెచ్చగొట్టేతనం, ఇలాంటి విభేదాలు సృష్టించే మాటలు కానీ దయచేసి ఎవరు మాట్లాడినా కూడా తప్పేనని ఇలా పార్టీ భేదం కాకుండా ప్రతి దాంట్లో కూడా ప్రతి సమస్యపై స్పందిస్తూనే ఉంటుంది MC media. దీనికి ముందు కూడా కుల వివక్షతకు బలైన ఒక అమాయకుల మీద కూడా నేను 2 వీడియోలు చేయడం జరిగింది. వాటిని కూడా మీరు ఆదరించి ముందుకు నడిపిస్తే ఇలాంటి ప్రతి ఒక్క సమస్య పైన భయపడకుండా ప్రతి ఒక్కదాన్ని కూడా వెలికి తీసి బాహ్య ప్రపంచానికి చూపించి ఎండగట్టే దిశగా MC media పనిచేస్తుందని చెప్పేసి, ఇదే కాకుండా మీరు అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపించడం వల్ల ప్రోత్సాహం కలుగుతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను.